అయోధ్య ప్రతిష్ఠ అయిన రోజు నా సంకల్పము వచ్చేసి రాముల వారికి ప్రతిష్ఠ అయిన రోజు రాముల వారికి అభిషేకము, సీతమ్మకు, లక్ష్మణుకు, ఆంజనేయ స్వామికి అభిషేకమైన తదనంతరమే మన ఆర్యవైశ్య కళ్యాణ మంటపంలో భోజన కార్యక్రమము జూటూరు బాలస్వామి సూర్యకళ కుటుంబ సభ్యులు.
ఓడిపోయిన టీం వాళ్ళు కూడా పైకి రావాలి.
అందరు ఎంజాయ్ చేయడానికి వచ్చు కాబట్టి ఒక 5 నిమిషాలు మనం అంతా స్టూడెంట్స్, కాలేజ్, స్కూల్ అనుకొని ఎంజాయ్ చేయండి. ఇది ఒక్క పాట.
పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో మేమంటూ వీడుకోవాలంటూ ఎక్కడోతున్నాము, చిలిపితనము చివరి మనసులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో లేమంటూ వీడుకోవాలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపితనము చివరి మనసులో. We miss all the fun, we miss all the joy, we miss you. Mustafa. Day by day, కాలం ఒడిలో డే బై డే, పయనించే ఫ్రెండ్షిప్ గా.
వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళుగా చూసిన హృదయం ఎగిసి ఎగిసి పడుతుంటే, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి.
రోజు పసందైన రోజు నయాను కురిసే రోజు.
మనసే జారే అరెరే అరెరే వరసే మారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది నా మనసే కాదే, ఎవరేమన్నా వినదే, తన దారేదో తనదే, అంతా నీ మాయలోనే, రోజూ నీ నామస్మరణే.
రాముడు ఏలిన రాజ్యం ఇది సమతకు మమతకు సంకేతం, గాంధీ పుట్టిన దేశం రఘురాముడు ఏలిన రాజ్యం.
జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును.
వాసవి మాతాకు జై, జోగులాంబ మాతాకు జై, బాలబ్రహ్మేశ్వర స్వామికి
శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి.
రాంబికా విద్య విలాసిని వరాహి త్రిపురాంబికా.
రామదాసు నిర్మించిన ఆలయం.
మొక్క నీకు చెబుతుంది ఎదిగిన గొత్తి ఒదగమని, అద్దమందులో ఉంది అపయజాలు కలిగిన చోటే గెలుపు విలుపు వినిపిస్తుంది ఆకులన్నీ.
Last ball score 5. Score 6. Score 6. Score 6. Score 6. Last ball score 6. Final ball. 7 runs target. Mike తీసుకోండి ఎవరన్నా గుర్తాయి.
DJ Shabir.
అబ్బాయి అబ్బాయి హర్ష రండు.